లీడర్ల కోసం కాదు, సాగునీటి కోసం గేట్లు తెరవాలి. ఎస్, ఏమంటాడు? లీడర్లను చేర్చుకోవడానికి కాదు, గేట్లు ఓపెన్ చేసినాం, ఇక అందరు రాండి మా పార్టీలోకి అని రేవంత్ రెడ్డి గేట్లు తెరవాల్సింది లీడర్లను చేర్చుకోవడానికి కాదు, ప్రభుత్వం పడిపోతాయనే భయంతో. నీకు దమ్ముంటే ఆకలితోటి అలమటిస్తున్న రైతుల కోసం, నీటి కోసం గేట్లు తెరువు అని ఇక్కడ లీడర్ల కోసం కాదు, సాగునీటి కోసం గేట్లు తెరవాలి. కాంగ్రెస్ సర్కార్ వచ్చాక రైతు ఆత్మహత్యలు పెరిగినాయి. హరీష్ రావు. కాంగ్రెస్ వచ్చాక రైతు ఆత్మహత్యలు పెరిగినాయి. హరీష్ రావు. జనగామ జిల్లాలో ఎండిన వరి పొలాలను పరిశీలించిన బీఆర్ఎస్ నేతలు. దేవరుప్పల మండలం చింతబాయి తండాలో మహిళా రైతుతో మాట్లాడుతున్న హరీష్ రావు. మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఈ 3 నెలల్లో ఏం తక్కువ 300 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నట్టు సమాచారం. రైతు ఆత్మహత్యల మీద ఇదే ధర్నా చౌక్ దగ్గర తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ వేదికగా ఒక నిరసనకు దిగబోతున్నాం. ఈ నిరసనలో పాల్గొనాలనుకున్న వాళ్ళు తప్పకుండా మనం ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చినాం కదా, స్క్రీన్ మీద నెంబర్లు ఇచ్చినాం. ఈ నెంబర్లకి మీ డీటెయిల్స్ పెట్టండి. మంచి ధూమ్ధామ్ తోటి తెలంగాణ ప్రభుత్వం మెడలు వంచే ఒక కార్యక్రమాన్ని తీసుకుందాం. మొట్టమొదటి కార్యక్రమంగా రైతుల పక్షాన Chiluka Praveen అండ్ chiluka praveen ఆ తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ లో ఉన్న సభ్యుల ద్వారా ఇదే ధర్నా చౌక్ దగ్గర రేవంత్ రెడ్డి ఈ 3 నెలలుగా ఏం చేసిండు, అసలు రైతులకు ఎలాంటి భరోసా కలిగిస్తుండు అనే అంశం మీద ఆయనను ఎండగట్టడానికి తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ వేదికగా ఇదే ధర్నా చౌక్ దగ్గర నిరసన కార్యక్రమం ఉంటది. దానికి ఒక తేదీని ప్రకటిస్తాం. వెంటనే మనం రైతులను ఆదుకోవాలని ఈ ప్రభుత్వానికి ఒక అల్టిమేటం జారీ చేసే అవకాశం ఉంటది. ఎవరైనా తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ లో సభ్యులుగా ఉండదలుచుకుంటే మీరు వెంటనే 9704642961కి మీ డీటెయిల్స్ ను పంపండి. మనం అందరం కలిసి రైతుల కోసం నిలబడదాం, రైతుల కోసం పోరాటం చేద్దాం. నిజంగా నువ్వు గేట్లు తెరవలసింది రేవంత్ రెడ్డి లీడర్ల కోసం కాదు, సాగునీటి కోసం నువ్వు గేట్లు తెరువు, తప్పకుండా మీకు సెల్యూట్ చేస్తాం, లేకపోతే నీ మెడలు వంచే ప్రయత్నం చేస్తామని కూడా మేము తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ తరఫున నిన్ను హెచ్చరిస్తున్నాం. దయచేసి లైవ్ లోకి వచ్చిన ప్రజలు ఎవరైతే ఉన్నారో మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా ఇతరులకు దీన్ని షేర్ చేయండి, లైక్ కొట్టడం మర్చిపోవద్దని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇక.